తిరుపతి ఏడుకొండలవాడు కొలువైన ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రపంచానికి తెలుసు. కానీ అలాంటి ప్రాముఖ్యత గల చోటు జగన్ పాలనలో ముగ్గురు జగజ్జంత్రీల పాలిత ప్రాంతంగా మారిపోయింది. వైకాపాలో నెంబర్ టూగా చలామణి అయ్యే ఓ నేత, తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాలకు చెందిన ఇద్దరు ప్రజాప్రతినిధులు, వీరి ముగ్గురిదే తిరుపతిలో రాజ్యం. ఐఏఎస్, ఐపీఎస్ల నుంచి కింది స్థాయి అధికారుల వరకు ఎవరైనా సరే వారి మాటలకు, అక్రమాలకు జై కొట్టాలంతే. కెరీర్ సర్వనాశనమయ్యే ముప్పు, కేసులు నమోదయ్యే ప్రమాదమున్నా భరించాలే తప్ప కిక్కురు మనకూడదు. ఇదే అక్కడి అనధికార రాజ్యాంగం. అప్పుడే వారి పోస్టింగ్ పదిలం. నిక్కచ్చిగా నిజాయితీగా ఉంటామంటే బాధ్యతలు చేపట్టి నెల రోజులైనా తిరగకుండానే తిప్పి పంపించేస్తారు. ఎస్పీ మల్లికా గార్గ్ బదిలీ వ్యవహారమే ఇందుకు తాజా ఉదాహరణ.
తిరుపతి జిల్లాలో ఏ అధికారైనా పోస్టింగు పొందాలంటే వారు వైకాపాకు, అంతకు మించి అధికార పార్టీకి చెందిన ముగ్గురు జగజ్జంత్రీలకు వీర విధేయులై ఉండాల్సిందే. బాధ్యతలు చేపట్టిన వెంటనే వారి ఇళ్లకు వెళ్లి దర్శించుకోవాలి. పుష్పగుచ్ఛాలు ఇచ్చి దుశ్శాలువాలతో సత్కరించుకోవాలి. వారి అక్రమాలకు సహకరిస్తూ అవసరమైతే బలయ్యేందుకు సిద్ధంగా ఉండాలి. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల వేళ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారిగా వ్యవహరించిన ఐఏఎస్ అధికారి గిరీషా నుంచి ఆయన అధికారిక ఈఆర్ఓ లాగిన్, పాస్వర్డ్లు లాగేసుకున్నారు. వాటి ద్వారా అబ్సెంటీ ఓటర్లకు సంబంధించిన ముప్పై వేలకు పైగా ఎపిక్ కార్డులు డౌన్లోడ్ చేసి భారీ ఎత్తున దొంగ ఓట్లు వేయించారు. ఈ వ్యవహారంలో గిరీషా సస్పెండ్ అయ్యారు. మరికొందరు రెవెన్యూ, పోలీసు అధికారులు సస్పెన్షన్కు గురయ్యారు. సూత్రధారులైన ఆ ముగ్గురు నేతలు మాత్రం దర్జాగా ఉన్నారు. అధికారుల జీవితాలు ఏమైపోయినా వారికి అనవసరం. తలూపుతూ అక్రమాలకు సహకరిస్తే చాలు, పనయ్యాక కరివేపాకులా పక్కన పడేస్తారు. ఐఏఎస్ అధికారి లక్ష్మీశ గత నెలలో తిరుపతి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. ఆ వెంటనే స్థానిక వైకాపా ప్రజా ప్రతినిధి ఇంటికి వెళ్లి ఆయన్ను కలిశారు. శాలువా కప్పి పుష్పగుచ్చం అందించి సత్కరించారు. రాబోయే ఎన్నికల్లో ఆ నియోజకవర్గం నుంచి వైకాపా అభ్యర్థిగా సదరు ప్రజా ప్రతినిధి కుమారుడే పోటీ చేయనున్నారు. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో అక్రమాలు, నకిలీ ఓటరు గుర్తింపు కార్డుల తయారీ, వాటితో దొంగ ఓట్లు వేయించిన వ్యవహారంలో ఈ ప్రజా ప్రతినిధి, ఆయన కుమారుడి పాత్ర ఉన్నట్లు ఫిర్యాదులు ఉన్నాయి. అయినప్పటికీ లక్ష్మీశ తానే స్వయంగా ప్రజాప్రతినిధి ఇంటికి వెళ్లి మరీ కలిశారు. ఏదైనా జిల్లాకు కొత్త కలెక్టర్ వస్తే ఎమ్మెల్యేలే వెళ్లి వారిని కలుస్తుంటారు. ఎమ్మెల్యేల ఇంటికి జిల్లా కలెక్టరు వెళ్లి కలవడం సంప్రదాయాలకు విరుద్ధం. అలాంటిది సార్వత్రిక ఎన్నికల వేళ జిల్లా ఎన్నికల అధికారి బాధ్యతల్లో ఉన్న లక్ష్మీశ ఈ ప్రజాప్రతినిధి ఇంటికి వెళ్లి కలిసొచ్చారు. కాబట్టే ఆయన ఆ పోస్టులో ఇంకా కొనసాగుతున్నారు. అదే జిల్లా ఎస్పీగా నియమితురాలైన మలికా గార్గ్ విధుల్లో చేరాక ఏ నాయకుణ్ణి కలవలేదు. అందుకే బాధ్యతలు చేపట్టిన ఇరవై రోజుల్లోనే ఆమెను సాగనంపేశారు.
మలికా గార్గ్ కన్నా ముందు తిరుపతి ఎస్పీగా పి పరమేశ్వర్రెడ్డి దాదాపు రెండేళ్ల పాటు పనిచేశారు. వైకాపాకు అనుకూలంగా వారి అరాచకాలకు కొమ్ము కాసి ప్రతిపక్షాల్ని అణచివేసే అధికారిగా గుర్తింపు పొందిన ఆయన జగజ్జంత్రీలు చెప్పిందల్లా చేసి మితిమీరిన స్వామి భక్తి చాటుకున్నారు. అందుకు ప్రతిఫలంగా ఆయనకు ప్రకాశం జిల్లా ఎస్పీగా పోస్టింగ్ ఇచ్చారు. జగజ్జంత్రీల్లో ఒకరైన చంద్రగిరి నియోజకవర్గ నేత రాబోయే ఎన్నికల్లో ఒంగోలు లోక్సభ నియోజకవర్గం నుంచి వైకాపా అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. ఈ నేపథ్యంలో తిరుపతిలో తమకు వీర విధేయుడిగా ఉంటూ అన్ని విధాలా కొమ్ము కాసిన పరమేశ్వరరెడ్డిని ప్రకాశం ఎస్పీగా నియమింపజేసుకున్నారు. గతేడాది మార్చిలో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తిరుపతి కేంద్రంగా పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. నిరక్షరాస్యులు పట్టభద్రులమంటూ దొంగ ఓట్లు వేశారు. ఆ సమయంలో పరమేశ్వరరెడ్డే ఎస్పీగా ఉన్నా వాటిని నిలువరించలేదు. చంద్రగిరి నియోజకవర్గంలో ప్రతిపక్షాల ఓట్ల తొలగింపు కోసం నకిలీ ఫామ్ ఏడు దరఖాస్తులు చేసిన వారిపై ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పది కేసులు నమోదయ్యాయి. ఆయా కేసుల్లో నిందితులందరూ వైకాపా వారే. కానీ వారిలో ఒక్కరంటే ఒక్కరిని ఆయన అరెస్టు చేయలేదు. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల అక్రమాలపై నమోదైన కేసుల్ని నీరుగార్చేశారు. ఇలా అడుగడుగునా అక్రమాలకు కొమ్ము కాసిన పరమేశ్వరరెడ్డికి కీలక పోస్టు కట్టబెట్టారు. ఆయన కన్నా ముందు ఎస్పీగా పనిచేసిన చింతం వెంకటప్పలనాయుడు వారు చెప్పినట్లు నడుచుకోవట్లేదంటూ అక్కడ్నుంచి కొన్ని నెలల్లోనే సాగనంపేశారు. రాష్ట్రంలో తీవ్రస్థాయి ఎన్నికల అక్రమాలకు తిరుపతి కేంద్ర బిందువుగా మారింది. అధికార పార్టీ జగజ్జంత్రీలో దీన్ని ఎన్నికల అక్రమాలకు అడ్డాగా మార్చేశారు. లోక్సభ ఉప ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికలు, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు, టౌన్ బ్యాంకు ఎన్నికలు ఇలా ప్రతి సందర్భంలోనూ పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నాయి. ఇంతటి తీవ్ర సమస్యాత్మక ప్రాంతంలో రాబోయే సార్వత్రిక ఎన్నికలు నిష్పక్షపాతంగా, అక్రమాలకు ఆస్కారం లేకుండా జరగాలంటే నిక్కచ్చిగా, నిజాయితీగా, సమర్థంగా పనిచేసే అధికారుల్ని నియమించాలి. కానీ ముగ్గురు నేతలు చెప్పినట్లుగానే ఇప్పటికీ పోస్టింగులు, బదిలీలు జరుగుతున్నాయి. వారికి వీర విధేయులుగా పనిచేసే అధికారుల్ని తెచ్చిపెట్టుకుంటూ మాట వినరనుకునే వారిని పంపించేస్తున్నారు. ఇలా అయితే నిష్పక్షపాత ఎన్నికలు ఎలా సాధ్యమవుతాయి? ఎన్నికల సంఘం వీటిపై ఎందుకు దృష్టి సారించడం లేదు? ఈ ముగ్గురు నేతల్ని ఎందుకు కట్టడి చేయట్లేదు? ఇది రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో అక్రమాలకు ఆస్కారం ఇవ్వడం కాదా అనే ప్రశ్నలు ప్రజాస్వామ్యవాదుల నుంచి వినిపిస్తున్నాయి.